Hi yes welcome to I T V Entertainments. భారతదేశంలో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్స్ చాలామందే ఉన్నారు. వారిలో కాంగ్రెస్ లోక్సభ సీనియర్ నాయకుడు Rahul Gandhi ఒకరు. అయితే కొంతకాలంగా ఈయన పెళ్లి వార్తలు అనేక రకాలుగా వినిపిస్తూనే ఉన్నాయి. అసలు Rahul Gandhi పెళ్లి చేసుకుంటారా లేదా అనే సందేహం కూడా చాలామందికి లేకపోలేదు. ఇప్పుడు Rahul Gandhi పెళ్లి చేసుకోబోయే అమ్మాయి ఈమె అంటూ కొన్ని వార్తలు వైరల్ అవుతున్నాయి. అసలు ఇంతకీ ఈ కథ ఏంటి అనే విషయాల్ని వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక కొద్ది రోజుల క్రితం ఎన్నికల సమయంలో కూడా రాయబరీలో Rahul Gandhi పెళ్లి ప్రస్తావన వచ్చింది. అప్పుడు కూడా వివాహం ఎప్పుడు చేసుకుంటారని అడిగితే Rahul Gandhi ఎప్పుడు కూడా నవ్వుతూ తప్పిస్తూనే ఉన్నారు. ఇక ఇప్పుడు Rahul Gandhi కి ప్రస్తుతం యాభై నాలుగేళ్లు. ప్రియాంక Gandhi కూడా పెళ్లి కూతుర్ని వెతికే పనిలో ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. పెళ్లి కూతురు దొరికిందని, ఆమె వయసు నలభై రెండేళ్లు అని, ఆమె మరెవరో కాదు ప్రణీతి షిండే అన్నట్లుగా వార్తలు ఒక్కసారిగా తెర మీదకు వచ్చాయి. మహారాష్ట్ర మాజీ సీఎం సునీల్ కుమార్ కూతురే ఈ ప్రణీతి షిండే. ఈమె షోలాపూర్ లోక్సభ సభ్యురాలు. అయితే వీరిద్దరికి సంబంధించిన కొన్ని ఫొటోస్ కూడా వైరల్ అవుతుండడంతో త్వరలో వీరి వివాహం చేసుకోబోతున్నారనే వార్తలు జోరుగా వినిపిస్తున్నాయి. అయితే ఈ పెళ్లి గురించి అటు Rahul Gandhi కానీ ఇంకా ప్రణీతి షిండే కానీ ఎక్కడా ప్రస్తావించలేదు. సోషల్ మీడియాలో మాత్రం పలు రకాల వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. మహారాష్ట్ర ఎన్నికల తర్వాత Rahul Gandhi ప్రణీతి షిండే వివాహం చేసుకోబోతున్నారనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇక మహారాష్ట్రలో జోడో యాత్రలో ప్రణీతి చేయి పట్టుకుని మరీ రాహుల్ కలిసి నడిచినట్లుగా కొన్ని వీడియోలు వైరల్ అవడంతో ఈ ఊహాగానాలు ఊపందుకున్నాయి. అసలు నిజమేంటి అనేది తెలియాలి అంటే మరికొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. Thank you for watching this video.